బైపాస్ రహదారులలో సూచిక బోర్డు లేకపోవడంతో తరచు ప్రమాదాలు. సిద్దిపేట జిల్లా husnabad పట్టణంలో రహదారులు నిర్మించారు. కాని ఎటు వెళ్లాలో తెలిపే రహదారుల సూచిక బోర్డులు పట్టణంలో ఎక్కడా ఏర్పాటు చెయ్యలేదు. ఈ సందర్భంగా సిద్దిపేట, కరీంనగర్, హన్మకొండ, జనగాం, హుజురాబాద్ జిల్లాల మధ్య ఎటు నలభై కిలోమీటర్ల దూరము మధ్యలో husnabad పట్టణం ఉంది. పట్టణంలో గతములో గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు జనాభా తక్కువగా ఉండడంతో కరీంనగర్ రోడ్డు నుండి మల్లెచెట్టు చౌరస్తా వరకు ఊరు మధ్యలో నుండి వాహనాలు, ఆర్టీసీ బస్సులు వెళ్లేవి. క్రమంగా జనాభా పెరగడంతో గ్రామ పంచాయతీ నుండి మున్సిపల్ స్థాయికి husnabad ఎదగడంతో ప్రజలకు ఇబ్బంది కలగకుండా కరీంనగర్ రోడ్డు, డిపో బైపాస్, రామన్న రహదారి, నాగారం రోడ్లు, బైపాస్ రోడ్లు ఏర్పాటు చేశారు. స్థానిక గాంధీ చౌరస్తా, depot బైపాస్ రోడ్డు, నాగారం రోడ్డు, మడద క్రాసింగ్, ప్రభుత్వ ఆసుపత్రి క్రాసింగ్, కేబీ కాలనీ, మూల మలుపుల వద్ద వాహనాలు వెళ్ళుటకు రహదారులు తెలిపే ఎలాంటి సూచిక బోర్డులుగాని, ప్రమాద బోర్డులుగాని అధికారులు ఏర్పాటు చెయ్యలేదు. దీంతో పెద్ద పెద్ద వాహనాలు సూచిక బోర్డు లేకపోవడంతో తికమకపడుతూ రహదారిలో ఎటు వెళ్లాలో తెలియక యూటర్న్, రిటర్న్ తీసుకోవడంలో తరచు ప్రమాదాలు జరుగుతున్నాయి. రాత్రి సమయంలో ఎటు వెళ్లాలో తెలియక వాహనాలు పక్కకి నిలిపి ఉదయం వరకు వేచి చూడవలసి వస్తున్నది. సూచిక బోర్డు లేకపోవడంతో ముఖ్యంగా గాంధీ చౌరస్తాలో, మల్లెచెట్టు చౌరస్తాలో వాహనదారులు, ప్రజలు తీవ్ర ఇబ్బందుల పాలవుతున్నారు. కావున అధికారులు స్పందించి వెంటనే పట్టణంలో మూల మలుపుల వద్ద రహదారి సూచించే బోర్డులు, ప్రమాదాలు సూచించే బోర్డులు ఏర్పాటు చెయ్యాలని పట్టణ ప్రజలు, దూరప్రాంతాల వాహనదారులు అధికారులను కోరుతున్నారు.